హాయ్ అండి, అందరికీ నమస్తే. మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాదు పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి ఫ్రెండ్స్. ఈరోజు మీకు ఒక అప్డేట్ అయితే తీసుకొని వచ్చానండి. స్విగ్గీ సేవలు ఇక నుంచి మనకి అందుబాటులో ఉండవంటండి. ఇక నుంచి స్విగ్గీ సేవలు బంద్ చేస్తున్నారు. అసలు కారణం ఏంటి, దేనికి బంద్ అయిపోతున్నాయి అనేది కూడా వివరంగా చెప్తాను. వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. స్విగ్గీ సేవలని అక్టోబర్ 14 తారీఖు నుంచి బాయ్కాట్ చేస్తున్నారండి. ఏపీ హోటల్స్ యూనియన్స్ వాళ్ళైతే కంపల్సరీగా వీటిని బాయ్కాట్ చేస్తామని చెప్పేసి అని ఈరోజైతే ప్రకటించారు. అది ఎందుకు అనేది కూడా ప్రధాన కారణం ఏంటంటే, దీంట్లో ప్రధాన కారణం ఏంటంటే స్విగ్గీ వాళ్ళు ప్రత్యేక ఆఫర్లు వాళ్ళు సెలెక్ట్ చేసిన హోటల్స్ నుంచి మాత్రమే పెడుతున్నారని, మిగతా హోటల్స్కి నష్టం రావడం వల్ల ఇలాంటి నిర్ణయాలు తీసుకున్నామని, స్విగ్గీని బాయ్కాట్ చేస్తున్నామని చెప్పేసి అని చెప్పారండి. అంతేకాదండి, లావాదేవీలు కూడా, అంటే ఇప్పుడు మనం ఫుడ్ ఏదన్నా ఆర్డర్ చేసినప్పుడు స్విగ్గీ వాళ్ళకి మనం మనీ ఇస్తాం కదండి, అవి వాళ్ళ లావాదేవీలు కూడా చాలా పెండింగ్ పెడుతున్నారంటండి. వాళ్ళకి చెల్లించకుండా, హోటల్ యాజమాన్యానికి చెల్లించకుండా చాలా టైం అయితే తీసుకుంటున్నారంట. దీనివల్ల హోటల్ యాజమాన్యాలు నష్టపోతున్నామని, అందుకని దానికోసమే స్విగ్గీ చాలా నెగ్లిజెన్సీతో ప్రవర్తిస్తుంది. ఇలాంటి నిర్లక్ష్య ధోరణి మా దగ్గర పనికిరాదు అని ఆ హోటల్ యాజమాన్యాలు వీటినైతే మాత్రం బాయ్కాట్ చేస్తున్నారండి. ఈ నెల అంటే ఈ అక్టోబర్ 14 తారీఖు నుంచి స్విగ్గీ సేవలు బంద్ చేస్తున్నారండి. స్విగ్గీని అయితే బాయ్కాట్ చేస్తున్నారు. ఇంకా ఎవరైనా సరే పలానా హోటల్ నుంచి మాకు ఫుడ్ కావాలని ఆర్డర్ పెట్టినా కానీ స్విగ్గీ ద్వారా కానీ జొమాటో ద్వారా కానీ మనకి ఫుడ్ అయితే సప్లై అవ్వదండి ఇక నుంచి కూడా. అంటే వాళ్ళు వెనక్కి తగ్గి వాళ్ళు కాంప్రమైజ్ అయ్యి స్విగ్గీ కానీ జొమాటో కానీ కాంప్రమైజ్ అయ్యి వచ్చేదాకా, అంటే హోటల్ యాజమాన్యంతో కాంప్రమైజ్ అయ్యేదాకా కూడా ఈ స్విగ్గీని జొమాటోని బాయ్కాట్ చేస్తున్నామని హోటల్ యాజమాన్యం అయితే ప్రకటించారు. ఇది ఓన్లీ ఏపీకి సంబంధించినదేనండి, ఇది తెలంగాణలో అయితే కాదండి. తెలంగాణకైతే ఎప్పటిలాగానే స్విగ్గీ సేవలు జొమాటో సేవలు అందిస్తారు. కాకపోతే ఆంధ్రప్రదేశ్లో వీటిని బాయ్కాట్ చేస్తున్నారండి హోటల్ యాజమాన్యాలు. సో మనకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ఇదేనండి. ఈ ఇన్ఫర్మేషన్ కనుక మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్లో, ఫ్యామిలీ మెంబర్స్లో అందరికీ కూడా షేర్ చేయండి. వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. Thank you.